సుకృతము పుణ్య ఫలప్రదం వలన మనకు దక్కింది. కాబట్టి ఈ యొక్క ఇక తరువాత కన్యాదాన కార్యక్రమం మధుపర్కాలు తీసుకురావాలి. స్వామివారికి అలంకరింపజేసేటువంటి
వీరబ్రహ్మేంద్ర స్వామి వారి యొక్క వార్షిక కళ్యాణ మహోత్సవాది కార్యక్రమాలలో భాగంగా ఇప్పుడు స్వామివారికి వస్త్రాలు సమర్పించే పుణ్య దంపతులు ఎవరైనా ఉంటే పంతులు గారి దగ్గరకు వచ్చి ఇస్తే వారి పేర్లు చదివి స్వామివారికి సమర్పిస్తారు. ఈ సంవత్సరం స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించిన దాతలు ఆత్మకూరి వెంకట కోటి నారాయణ గుప్తా గారు. వారిని వారి కుటుంబాన్ని జగద్గురు శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు సకల ఆయురారోగ్య అష్టైశ్వర్య భోగ భాగ్యం నుంచి దీవించి కాపాడుగాక ప్రార్థిస్తున్నాము.
సూర్య రామకృష్ణ గారి దంపతులు,
దగ్గరికి పోబాయ్, దగ్గరికి జరుగు, పంతులు గారి దగ్గరికి పో,
సూర్య విష్ణు గారి దంపతులు స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవానికి స్వామివారికి అమ్మవారికి ఇచ్చినటువంటివి పట్టు వస్త్రములు, పట్టు ధోవతులు.
దగ్గరికి పోండి
ఇమం వస్త్రాన్ని వీవసావసాదైః వరఛిద్రాబంధవసర్గాః అవాదిరతి అమృతామృతాని విశ్వాసతే.
అవాతిరతిమృతాని మిత్ర వరుణా సచేదే
ఇమం వస్త్రాన్ని వీవసావసాదైః వరఛిద్రాబంధవసర్గాః
పంతులు గారు, వీరాచార్య గారు, అక్షతలు. ఇంకా ఎవరైనా స్వామివారికి వస్త్రాలు సమర్పించదలిచో స్వామివారి యొక్క విగ్రహం దగ్గరకు వచ్చి తీసుకురా.
సుమంగళీర్యం వధూరిమాగం సమేత పశ్యత సౌభాగ్యమస్వైతతే పరత్మ పరేతనః. వీరబ్రహ్మేంద్ర స్వామి వారికి, గోవిందమాంబ అమ్మవారికి కళ్యాణ సందర్భముగా స్వామివార్లకు అమ్మవార్లకు నమస్కరించి నూతన పట్టు మధు పర్క ద్వయాన్ని అందిస్తున్నటువంటి దంపతులు వారి వారి పేరు ఒకసారి వినిపించి మా కెమెరా వైపు ఒక్కసారి చూడాల్సిందిగా కోరుతున్నాం. ఫోటో తీసుకుంటూ ఉన్నారు కెమెరా వారు. ఆ చెప్పండి.
మీ పేరు చెప్పండి. సాయి వినయ్ దంపతులు.
సాయి వినయ్ దంపతులు గారు,
హేమ లినీష్, హేమ లినీష్, హేమ హేమ
క్షేమలింగ్ హేమ హేమ నిమిష్ గారు, వారి దంపతులు వారు కూడా స్వామివారికి అమ్మవారికి నమస్కరించి ఆ యొక్క నూతన వస్త్రాలు సమర్పించున్నారు.
హేమ లిలీష్.
వారిని వారి కుటుంబాన్ని వారి వృత్తి వ్యాపార ఉద్యోగముల యందు ఆ వీరబ్రహ్మేంద్ర స్వామి వారు గోవిందమాంబ గారు అష్ట ఐశ్వర్య భోగభాగ్యములు ఇచ్చి రక్షించుగాక అని ప్రార్థిస్తూ ఉన్నా.
ఆ అర్పించినటువంటి వారే కాకుండా దంపతులుగా పాల్గొన్నటువంటి వారు మరి మన దుర్గి నగర పట్టణ వాస్తవ్యులందరూ కూడా మనం ఆ స్వామివారికి అమ్మవారికి నూతన వస్త్రాలు సమర్పించాము అని మనస్సుతో నమస్కారం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
మరొక భక్తులు
ఏమన్నా తీసుకొచ్చిన వాళ్ళు పైకి లేచి నిలబండి. ఇలా తెచ్చినవన్నీ స్వామి అటు ఇటు పెట్టేసి పైన లేదు. సార్ దగ్గరకు వచ్చి పేరు చెప్పండి సార్. ఏమం వస్త్రాన్ని వేమసావసాదైః వోరచ్ఛిద్రాబంధవో సర్గాః వాదితమృతా విశ్వారుదయన మిత్రాద వరుణా సచేధే.
వారితో పాటుగా భక్తులందరూ కూడా కాబట్టి
అర్చన ప్రార్థన ఆ రోజు రాంబాబు గారి దంపతులు స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవం సందర్భముగా స్వామివారికి అమ్మవారికి సమర్పించినటువంటి నూతన పట్టు వస్త్రములు, పట్టు చీరలు. ఇమం వస్త్రం
శతమానం భవతి శతాయుః పురుషః సతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. శతమనంతం భవతి శతమితి శతం దీర్ఘమాయుః. ఈ యొక్క మహత్కార్యాన్ని మన దుర్గి మండలమైనటువంటి మండల కేంద్రమైన మన పట్టణ వాస్తవ్యులు, అదేవిధంగా పుణ్య దంపతులుగా పాల్గొన్నటువంటి దంపతులు అందరూ, మరి భక్తులు, ఆలయ కమిటీ వారు అందరూ కలిసి ఆ స్వామివారికి నూతన పట్టు వస్త్రాలు సమర్పించాం. జై శ్రీమద్ శ్రీమద్ విరాట్ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి వారికి, మాతా గోవిందమాంబకు. హర నమః పార్వతీ పతయే హర మహాదేవ.
అదేవిధంగా స్వామివారికి బంగారు యజ్ఞోపవీతం కూడా తిరుగుతూ ఉన్నది. అందరూ నమస్కారం చేసుకోండి చూసి. జై వీరబ్రహ్మేంద్ర
భజంత్రులు భజంత్రులు
గట్టి మేళం, గట్టి మేళం.
స్వామి వారికి జై, వీరబ్రహ్మేంద్ర స్వామి వారికి జై.
గట్టి మేళం వాయించాలి.
ఓం పరమం పవిత్రం ప్రజాపతే సహజం పురస్తాత్ ఆయుష్వేంద్రియే ప్రతిష్టతి.
యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతే సహజం పురస్తాత్ అమ్మవారికి తాకించి
శతమందం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయుష్యభవ. భజంత్రులు ఆపండి. అందరూ కూడా కొబ్బరి బాండం చేతిలో పట్టుకోండి. కొబ్బరి బాండం తీసుకొని దోశలు లాగా పట్టుకొని చేతిలో పట్టుకోండి, ఇద్దరు పట్టుకోండి.
ఉన్నటువంటి వారే.
ఓం అధానంతవీర్యస్య శ్రీమన్మహావిశ్వకర్మణః అచింత్యా పరిమిత శక్త్యా ప్రియమానస్య మహదాకాశస్య మధ్యే పరిభ్రమణానామనేకకోటి బ్రహ్మాండానాం ఏకతమే వ్యక్తావ్యక్తమహదహంకారపతి వ్యాపస్తేజోవాజవ్యాకాశాచ్చావరుణై రావృతే తదధిష్టానభూత విశ్వకర్మ పరమాత్మ ప్రతిబింబిత దైవతైః మనమయత్వష్టశిల్పి విశ్వజ్ఞ పంచ బ్రహ్మభిః పరికల్పితే బ్రహ్మ విష్ణు రుద్రేంద్రాదిత్యాది పంచమూర్తిభిః పరిపాలితే అస్మిన్ మహద్ బ్రహ్మాండఖండయోర్మధ్యే అస్మిన్ మహద్ బ్రహ్మాండఖండయోర్మధ్యే ఆదిశక్తి పరాశక్తి ఇచ్ఛాశక్తి క్రియాశక్తి జ్ఞానశక్తి అభిధాన పంచమహాశక్తి విరావృతే ఐరావత పుండరీకా వామన కుబుధాంజన పుష్పదంత పుష్పదంత సార్వభౌమ సుప్రదీకాఖ్య అష్టదిగ్గజో పరిప్రతిష్ఠితే అతల వితల సుతల తలాతల రసాతల మహాతల పాతాల సప్తలోకానాం ఉపరితలే.
లైవ్ మంది లైవ్ ఇది. బాయ్ బాయ్ పంతులు గారు కన్యాదాన దక్షిణ.
అవునండి, ఒక ఐదు నిమిషాలు ఆగండి. ఉపరితలే భూర్భువస్సవర్మ జన సవసప్తమితి సప్తలోకానామదో భాగే మహానాలాయమాన ఫణిరాజరాజ సహస్రవరావని వర్ణవాయ కుబేర ఈశాన పష్టదిక్పాలకైః పరిపాలితే హిరణ్యశృంగ శృంగమాల్యవత్తిస్కందరశమోకాఖ్య పంచమహానగాధిష్ఠితే రతంతర బృహద్వైరూప వైరాజశాకరరైవత సామోద్ధీయతే రామశిబిరంద ప్రథమద్భగీరథ భరత శశిబింద గజాంబర శతదీపాది షోడశ మహారాజై నిషేవితే అంగవంగ కళింగ కాశ్మీర కాంభోజ సౌవీర సౌరాష్ట్ర మహారాష్ట్ర మగధ మాలవ నేపాల కేరళ చోళ పాంచాల గోళ మలయాళ సింహల ద్రవిడ ద్రావిడ కర్ణాటక నాట కర్వాట మర్వాడ పానాడ పాండ పులిందాంధ్ర హోన్న దశాన్న బోధ కుక్కరు కురగాంధార విదర్భ విదేహ బాల్యక పర్భైకైకయ కుందల కురాత సూరసేన సేవన డెంకన కొంకన మచ్చ మంత్ర బాష్పహోక్షరయావరద్వాల సాల్వజేతి సింధోవత్యాధ్యనైకా దేశ భాషా విరాజితే గంగా యమునా సరస్వతి కృష్ణవేణ్యాధ్యనేక పుణ్యనదీ పవిత్రిదే పంచాశత్కోటి యోజన విస్తీర్ణ భూమండలే అస్మిన్ కళ్యాణ మండపే పరబ్రహ్మానిక్తస్య శ్రీమద్వస్తు బ్రహ్మణః పరార్థయ జీవనః కారణ బ్రహ్మణః ప్రథమ వత్సరే ప్రథమ మాసే ప్రథమ దివసే త్రయోదశ కటికా చత్వార్వింశత్ ఘటికా కదాశేషద్ధి కటికాయాం ప్రథమ ప్రాణాయామ కాలే మరీచి అత్రి అంగీరస పులస్య పులహ పౌలస్య కశ్యప దక్షాగర్ణవ బ్రహ్మకల్పానా మధ్యే వైవస్వతమన్వంతరే ఇదానీమష్టావింశన్మహాయుగే అష్టావింశ సహస్రాణిద సప్తదశలక్షాబ్దే కృతయుగయాతే షణ్ణవతి సహస్రాణి ద్వాదశలక్షాబ్దే త్రేతాయుగే యాతే ద్వావింశ సహస్రాణి చతుర్లక్షాబ్దే కృతయుగే యాతే కలియుగే ప్రథమపాదే జంబోద్భేవే ప్రభా షష్ఠీ సంవత్సరాణాం మధ్యే స్వస్తి శ్రీక్రోధినామ సంవత్సరే దక్షిణాయనే హేమంత ఋతౌ పుష్యమాసే శుక్లపక్షే వాసరః వాసరస్తు శుభవాసరే శుభనక్షత్రే శుభయోగి శుభకరణ ఏవం గుణవిశేషణ విశిష్టాయాం శుభతిథో శ్రీమాన్ శ్రీమదః యజమానస్య యజమాన్యోః పుణ్యదంపత్యోః గోత్రోద్భవస్య.
మహా
అందరూ కూడా మీ గోత్రము మీ కుటుంబ సభ్యుల పేర్లు చెప్పుకోండి మనసులో. మీ గోత్రము మీ కుటుంబ సభ్యుల పేర్లు చెప్పుకోండి. యజమానస్య ధర్మపత్ని సమేతస్య పుత్రః పుత్రికాయాః సహ కుటుంబానాం తదః. అందరూ పలకండి. త్వక్కు చక్షుః స్తోత్ర జిహ్వ ఆగ్రాణానాం వాక్కు పాని పాయు ఉపస్థాన కర్మేంద్రియాణం ఏతేషాం సకల పాప నివృత్తి ద్వారా మమ పితౄణాం అక్షయ పుణ్యలోక ఫల అవాప్త్యర్థం దశపూర్వేషాం దశ
బాయ్.
పరేష
అపరేషాం మత్ వంశానాం ఉత్తీర్య శాశ్వత పరబ్రహ్మలోక నివాస యోగ్యత ఫల సిద్ధ్యర్థం సాలంకృత స హిరణ్యోదక కన్యాదాన అహం కరిష్యే. ఇప్పుడు తీసుకెళ్ళండి, పాలు పోస్తూ ఉండండి.
మనము దంపతులుగా పాల్గొన్నటువంటి మనం అందరము కూడా
హలో, అర్థమైందంటే ఇప్పుడు స్వామివారి యొక్క దివ్యమైన కళ్యాణ మహోత్సవాది కార్యక్రమంలో భాగంగా ఆ యొక్క స్వామివారికి కన్యాదానం చేస్తున్నాం. ఆయన ఏం చెప్పాడు? హిరణ్యోదిక అంటే బంగారంతో కలిపి మేము స్వామి నీకు కన్యాదానం చేస్తున్నాం అని చెప్తున్నాడు. బంగారం మనం పెడతామా ఇప్పుడు అయ్యగారికి? పెట్టం. పెడతారా?
ఎంత లేదు, ఒక ఐదు తులాలు సరిపోతుంది.
పెట్టరు వాళ్ళు. అందుకనే చెప్పి బంగారం బదులుగా కన్యాదానంలో ఒక రెండు వందల రూపాయలు పెట్టి దాంట్లో కన్యాదానం చేయండి.
దక్షిణగా
పంతులు గారు మీరు మమ్మల్ని అబ్జర్వ్ చేసుకుంటూ ఉండాలి. మీకు మంచిది, అందరికీ మంచిది, భగవంతుడికి కూడా మంచిది. అది
ఆ చెప్పండి, దక్షిణతో సహా తీసుకొని చెప్పండి, అందరూ చెప్పాలి,
కొబ్బరి బొండ కింద పెట్టండి అమ్మా. చేతులు ఇద్దరు చేతులు పెట్టుకోండి, రెండు వందలు పెట్టుకోండి. దాని మీద పాలు పోయండి. ఆ పుణ్య ఫలాన్ని పంతులు గారికి అందించండి.
సహిరణ్యోదక కన్యాధారమహం కరిష్యే.
అందరూ కూడా చెప్పాలి ఒక్కసారి. కన్యా కనక సంపన్న కన్య ఆభరణ భూషిత సర్వ అలంకృత సహ హిరణ్యోద కన్యాదానం తుభ్యమహం సంప్రదదే నమమ అంటూ అమ్మవారిని మనము బంగారు ఆభరణాలతో అలంకరించినటువంటి వారమై
ఆ కొబ్బరి బొండం తీస్తూ ఉండండి ఒకళ్ళు. పంతులు గారు కొబ్బరి బొండం తీసి తీసేయండి. కొబ్బరి కొబ్బరి బండతో సహా
బరువు అవుతుంది. ఒక్కొక్కటి ఒక్కొక్కటి
కొబ్బరి బండం తీసుకోండి.
మా భజంత్రీలు వాయించాలి. మంచి చక్కని కీర్తన, మురిపించే మువ్వలు.
జగ్గడప్పు కన్ను
హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణ రజతస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాత వేదో మమావహ తాం ఆవహ జాత వేదో లక్ష్మీమనపగామినీం యస్యాం హిరణ్యం విందేయం గామస్వం పురుషానహం.
మీ దగ్గర పాల ప్యాకెట్ పోయండి అమ్మా. కొబ్బరి బండ మీద పోయండి. పాల ప్యాకెట్ ఉంది కదా మీ దగ్గర, మీ దగ్గర పాల ప్యాకెట్ ఉంది, కొబ్బరి బండ మీద పోయండి.
కన్యాం హిరణ్ కనక సంపన్నాం కన్యా ఆభరణ భూషితాం సర్వ అలంకృత సహిరణ్యోదః కన్యాదాన తుభ్యమహం సంప్రదదే నమః.
హలో,
మన యొక్క పూర్వజన్మ సుకృతం వలన మనము అమ్మవారిని మన యొక్క ఆడపడుచు ఆడపిల్లగా మన యొక్క అమ్మాయిగా భావించి ఆమెను మనము కన్యాదానము చేస్తూ ఉన్నాం. ఈ కన్యాదానం యొక్క ఫలితము ఎటువంటిదయ్యా అంటే అశ్వమేధ యాగము.
భజంత్రుల పండగ. ఇప్పుడు కన్యాదానం యొక్క ఫలితము చెబుతున్నారండి. కన్యాదానము చేస్తే ఎంత ఫలితము కలుగుతుందో చెబుతున్నారు. తిలై సూర్యమండల పర్యంతం కృతరాశై వర్ష సహస్రావసానే ఏకైక తిలాపకర్షక్రమేణ సర్వరాశిమిత కాలే విశ్వజ్ఞ బ్రహ్మలోకే నివాస సిద్ధ్యర్థం. అంటే తిలలు అంటే ఏంటివండి? తిలలు అంటే నువ్వులు గింజ. నువ్వుల గింజ భూమండలం నుండి సూర్యమండలం దాకా ఒక రాశి అంటే ఒక కుప్పగా పేరిస్తే ఎన్ని నువ్వుల గింజలైతే పడతాయో సంవత్సరానికి ఒకటి చొప్పున తీసి పక్కన పెట్టడానికి ఎన్ని లక్షల వేల సంవత్సరాలు అయితే పడుతుందో అన్ని లక్షల వేల సంవత్సరాలు ఈ కన్యాదానము చేసినటువంటి ఫలితం మనకి కలుగుతుందంట. అదేవిధంగా చెబుతారు, వివాహ సమయంలో మామగారు అల్లుడు గారికి కొన్ని ప్రమాణ వాక్యాలు చెబుతారు. ధర్మేచ అర్థేచ కామేచ త్వయా ఏషా నాతి చరితవ్యా అన్నారు. ధర్మేచ అంటే అయ్యా అల్లుడా, ఇప్పటిదాకా నువ్వు ఒంటరి వాడివి, ఎక్కడికి వెళ్ళావు, ఎటు తిరిగావు, ఏమైనా సరే ఇప్పటి నుండి వివాహం అవుతున్నది, ఎక్కడికి వెళ్ళినా సరే నువ్వు అమ్మాయిని కూడా వెంట పెట్టుకొని తీసుకువెళ్ళు. అంటే పనికి వెళ్ళేటప్పుడు పనికే కాదండి, తీర్థయాత్రలకి, పుణ్యక్షేత్రాలకి, యజ్ఞాలకి, యాగాలకి వెళ్ళేటప్పుడు అమ్మాయిని వెంట పెట్టుకొని వెళ్ళు అని అర్థం. అది ఆ ప్రమాణ వాక్యాలు ధర్మ కొనసాగించండి. దేవాలయానికి వెళ్ళేటప్పుడు, యజ్ఞాలు యాగాలు పూజలు చేసేటప్పుడు అమ్మాయితో కలిసి ఈ పనులన్నీ కూడా చేయమని. అర్ధేచ నీకు నీ ఇంటిలో ఎటువంటి సమానమైనటువంటి హక్కులు ఉన్నాయో ధన సంపాదన విషయంతో సహా అటువంటి హక్కును ఈ అమ్మాయికి కల్పించినవని చెబుతాడు, అర్థిస్తున్నాడు. కామేచ సమస్తమైనటువంటి సుఖభోగాల యందు నీవు అమ్మాయిని అతిచరించవద్దు అని ఈ మూడు ప్రమాణ వాక్యాలు మామగారు వివాహ సమయంలో అల్లుడి గారికి చెబుతాడు. ఇవన్నీ కూడా విని నాతి చరామి అని ప్రమాణం చేస్తాడు. ఎందుకు? పంచభూతాల సాక్షిగా విశ్వంభర సర్వభూత సాక్షిణ్య సర్వదేవత కన్యామిమాం ప్రదాస్యామి సాలంకృత సాధ్వి. సమస్తమైనటువంటి దేవతల సాక్షి.
సాక్షిగా, సమస్తమైనటువంటి అగ్నిదేవుడి సాక్షిగా నేను ప్రమాణం చేస్తున్నాను అని నాతి చరామి అని చెబుతారండి. చెప్పి జీలకర్ర బెల్లాన్ని శిరస్సున పెడతాడు. ఎందుకని జీలకర్ర బెల్లమే పెట్టుకోవాలండి? జీడిపప్పు బెల్లం పెట్టుకోవచ్చు కదా, చాలా కాస్ట్. ఎందుకు అంటే జీలకర్రకి బెల్లపు మధుర వాసనలు, బెల్లానికి జీలకర్ర యొక్క మధుర వాసనలు అంటి పెట్టుకొని ఉంటాయి. మనము నీళ్ళల్లో కడిగి ఎంత విడదీయాలని చూసినా గానీ విడిపోదు జీలకర్ర బెల్లం. అందువలన ఈ యొక్క జీలకర్ర బెల్లాన్ని వివాహ సమయంలో అబ్బాయికి సహస్రార చక్రము మాడు పైన ధరిస్తారు. అప్పటిదాకా వేడిగా ఉన్నటువంటి తాపంతో ఉన్నటువంటి ఆ యొక్క పెండ్లి కుమారుడు యొక్క మనస్సుల యొక్క కలయిక జరుగుతుంది. దాన్నే బ్రహ్మ ముహూర్తం అని.